హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ap tet కి సంబంధించిన ICT అంటే informational and communication technology గురించి చెప్తున్నానండి. ఇందులో ముఖ్యమైన బిట్స్ చెప్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే బిట్స్కి సంబంధించిన లెసన్ ఏంటి అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీలోని ICT భావన సాధనాల మీద బిట్స్ అన్నది చెప్తున్నానండి. ఇవి చాలా చాలా important bits అన్నమాట. అయితే ఈ ICT అంటే అసలు ఏంటి, information and communication technology అంటే ఏంటి, తెలుగులో దీన్ని ఏమంటారంటే ఇన్ఫర్మేషన్ అంటే సమాచారం, ప్రసార సాంకేతికత అన్నమాట. దీని గురించి ఇప్పుడు నేను అసలు ఈ ICT భావన సాధనాల మీద important bits అన్నవి ఇప్పుడు నేను చెప్తానండి. అయితే ఈ ICT భావన ఈ ICT అంటే ఏంటి అసలు ఫస్ట్ లెసన్ మీద నేను important bits ఇస్తున్నాను. అంటే అసలు ఏంటి ఈ ICT భావన సాధనాలు ఏంటి ఏంటి అన్నది, ఇవి ఎందుకు ఉపయోగపడతాయి ఏంటి అంటే ఇవి మనందరము ఉపయోగిస్తున్నామండి ఈ డిజిటల్ ప్రపంచంలోని. వీటి గురించి తెలియంది ఎవ్వరికీ ఉండదు. ఈ information and communication technology అన్నది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే గేమ్స్ నుంచి ఎడ్యుకేషన్ వరకు అన్నీ ఇందులోనే ఉంటాయి. అయితే ఈ ICT సాధనాలు ఏంటి, దీని భావన ఏంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ ICT అంటే భావన ఏంటి అని అంటే నిల్వ చేయగల, సృష్టించగల, భావప్రసారం చేయగల, విస్తరించగల సామర్థ్యం గల వివిధ సాంకేతిక సాధనాలు, వనరుల సముదాయాన్నే ICT అని అంటారండి. అయితే ఈ ఐసీటీలో అనేక సాధనాలు ఉంటాయా అండి. అందులో ముఖ్యమైనవి మన ఎడ్యుకేషన్కి సంబంధించినవి అయితే ముఖ్యంగా చెప్పుకునేవి నాలుగు అనమాట. అవి ఏంటి ఏంటి అంటే 1 టీవీ, 2 mobile, 3 tape recorder or radio, 4 computer అండి. ఇప్పుడు నేను వీటి మీద కొన్ని ముఖ్యమైన బిట్స్ అన్నవి ఇప్పుడు చెప్తాను, మీరు అందరూ నోట్ చేసుకోండి. ICT అనగా భావ ప్రసారం చేయగల సాధనాలు, నిలువ చేయగల సాధనాలు, సృష్టించగల సాధనాలు, నియంత్రించగల సాధనాలు. వీటిలో ఏది కరెక్ట్ అని అడుగుతున్నాడు. అడిగితే ఫోర్త్ వన్ అండి, ఇవన్నీ కరెక్టే అనమాట. ICT అంటే ఐసీటీలో భాగంగా అభ్యసనం కొరకు మనం ఉపయోగించే సాధనము టీవీ, మొబైలు, ట్యాబ్లెట్ ఇవన్నీ కూడా. క్రింది వానిలో టెలివిజన్ రకానికి చెందినది బోధనా టెలివిజను, విద్యా సంబంధమైన టెలివిజను, విస్తృత పరిధి టెలివిజను, పైవన్నీ. ఇవన్నీ కూడానండి ఫోర్త్ వన్ ఆన్సరు. పరిమిత పరిధి టెలివిజన్కు సంబంధించి సరి అయినది ఏది అని అడుగుతున్నాడు. ఏ మరియు బి అండి, ఫోర్త్ వన్ ఆన్సరు. ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్న టీవీ ప్రసారాలు కింది వానిలో దేనికి చెందినవి? విస్తృత పరిధి టెలివిజన్కి చెందినవి.
విద్యా టెలివిజన్ పాత్ర ఏమిటి? అభ్యసనలో వేగాన్ని పెంచుతుంది, విద్యార్థుల అభ్యసనను సులువు చేస్తుంది. రెండునండి. ఈ క్రింది వానిలో శక్తివంతమైన తరంగాలను ఉపయోగించి ట్రాన్స్మిటర్ల ద్వారా ఎక్కువ దూరాలకు ప్రసారం చేయు ఉద్దేశం గల టెలివిజన్ ఏది? విస్తృత పరిధి టెలివిజన్. క్రింది వానిలో విద్యా టెలివిజన్ పాత్రకు సంబంధించినది ఏది? ఏ మరియు ఏబి అండి. కింది వానిలో సరైనది ఏది? ఏ మాత్రమేనండి. విద్యా టెలివిజన్ బోధనోపకరణంగా ఉపయోగించుకోవచ్చు అనమాట. కింది వానిలో వన్ వే ట్రాన్స్మిషన్కు ఉదాహరణ ఏది? రేడియో అండి. రైల్వే స్టేషన్, బస్ స్టేషన్లో ఉపయోగించే టెలివిజన్ ఏది? పరిమిత పరిధి టెలివిజన్. క్రింది వానిలో ధ్వని సంబంధ మాధ్యమం ఏది? రేడియో. విద్యా విషయక రేడియో ద్వారా ఈ క్రింది కార్యక్రమాలను రూపొందించవచ్చును. సెకండ్ వన్ అండి, ఏ మరియు బి అనమాట. భాషా అధ్యయనకు సంబంధించిన కార్యక్రమాలు, పాఠశాల విద్యార్థులకు వివిధ పాఠాల బోధనకు సంబంధించింది కూడా ఉపయోగించవచ్చు, రూపొందించవచ్చు అనమాట. ఈ క్రింది వాళ్ళలో రేడియోకి సంబంధించి సరి అయినది ఏది? ఏ మరియు బి అండి. ఈ కింది వానిలో ముఖాముఖి సంభాషణకు అవకాశం లేనిది ఏది? రేడియో. ఆన్లైన్ అప్లికేషన్ అనగా ఇంటర్నెట్ను ఉపయోగించి కంప్యూటర్లను ఉపయోగించే విధానం. ఏ అండి. ఈ క్రింది వాళ్ళలో కంప్యూటర్ గురించి సరైనది ఏది? ఏ మరియు బి. కింది వాళ్ళలో విద్యాభ్యసనకు ఉపయోగపడే ఉపకరణాలు మొబైల్ ఫోన్స్, ఐపాడ్స్, ట్యాబ్లెట్స్ పైవన్నీ అండి. ఇంటర్నెట్ లేకుండా కేవలం కంప్యూటర్లను ఉపయోగించే విధానాన్ని ఈ విధంగా పిలుస్తారు, ఆఫ్లైన్ అప్లికేషన్ అని పిలుస్తారు. కింది వాళ్ళలో క్రీడల రకం లేదా రకాలు ఇవన్నీ అవుతాయండి. క్రీడలు, విద్యా విరామ క్రీడలు, విరామ క్రీడలు పైవన్నీ అవుతాయి. కింది వానిలో రేడియో ప్రసారాలకు సంబంధించి సరైనది ఏది? ఏ మరియు బి అండి. ఏ మరియు బి అనమాట. ఈ రెండు సరైనవే. సెకండ్, కింది వాళ్ళలో కంప్యూటర్కి సంబంధించి సరి అయినది ఏది? ఇది కూడా ఏబి రెండు సరి అయినవే ఉంది. ఐసీటీను విస్తరించుము. Information and communication technology, information and communication technology అనమాట. సెకండ్ వన్, కింది వాళ్ళలో 2-వే ట్రాన్స్మిషన్ పరికరాలు ఏవి? 2 మరియు 3 అంటే రేడియో, కంప్యూటర్స్. కింది వాళ్ళలో సరి అయినది ఐసీటీ సాధనాలు విద్యార్థులకు వినోదాన్ని అందిస్తాయి, ఐసీటీ సాధనాలు విద్యార్థులకు విజ్ఞానాన్ని అందిస్తాయి. రెండు సరైనవి. కింది వాళ్ళలో కంప్యూటర్ హార్డ్వేర్కు సంబంధించి సరి అయినది ఏది? ఏ మరియు బి సరి అయినవేనండి. Second one answer. కంప్యూటర్ని క్రింది రంగాల్లో ఉపయోగిస్తారు. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు, వ్యాపార సంస్థలు రెండిట్లోనే ఉపయోగిస్తారు. Third one option. కంప్యూటర్లోని విడిభాగాలు వాటిని కలిపే సాంకేతిక పరికరాల సముదాయమే హార్డ్వేర్ అని అంటారు. Second one answer. కింది వాళ్ళలో సరి అయినది ఏది?
ఏ మరియు బి సరి అయినవే. కింది వాళ్ళ కంప్యూటర్కి సంబంధించి సరి అయినది ఏది? ఇది కూడా ఏ మరియు బిఏనండి, సెకండ్ వన్ ఆన్సరు. ఈ ICT గురించి మిగిలిన important bits అన్నవి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.